Hello అన్న నమస్తే, గుడ్ మార్నింగ్
అన్న నమస్తే. గుడ్ మార్నింగ్ అన్న.
అన్న, చెప్పండి అన్న.
జగిత్యాల డిస్టిక్ అన్న. ఆ, గుర్తుపట్టిర్రా?
గుర్తుపట్టిన గుర్తుపట్టిన అచ్చా ఈ ఈ నెంబర్కి చేసిన, ఓకే ఓకే చెప్పండి అన్న.
మీ నంబర్కి చేస్తున్నా అన్న, మీరు తీయట్లేదు.
అదే అదే చెప్పండి చెప్పండి అన్న.
మీకు పర్సనల్గా అది ఏది మీ నంబర్కి కూడా మెసేజ్ చేసిన గుర్తుంది ఒకటి, మాది ఎమ్మెల్సీ నుండి లెటర్ పోయింది.
అవును లెటర్ పెట్టినారు కదా, అవును చూసిన నేను.
అవునా అన్న, దాని గురించి ఏమైందని మనం మీకు ఐడియా ఉందా అన్న?
ఇప్పుడు మీది మీరు చెప్పారు చూడు, ఇప్పుడు two lakhs sorry Dubai Gulf పోయిన వాళ్ళది నేను అడిగింది చూసినా, అద్దంకి దయాకర్ని కానీ వినయ్ రెడ్డిని కానీ
గల్ఫ్ ఇష్యూ గల్ఫ్ అవును అవును, ఆ, వినయ్ రెడ్డిని అడిగిన. ఈ అద్దంకి దయాకర్ ఏం చెప్పిండు
డైరెక్ట్గా అదే క్వశ్చన్, వినయ్ రెడ్డి అయితే అదే క్వశ్చన్ అడిగిన డైరెక్ట్.
ఆయన?
మీ ఏరియాలో పోతే అంటే మీ ఏరియా మొత్తం వ్యవసాయ రంగం పైన ఆధారపడుతుంది కదా, సో మరి వాళ్ళందరికీ కూడా మరి మాఫీ ఎట్లా జరుగుతుంది అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మీరు పోయి కలెక్టర్ ఆఫీస్లో చెప్పుకోవాలని చెప్తున్నారు.
అవును ఆ,
పైగా మీది అవుతాయి అని చెప్పిండు ఖచ్చితంగా. మీరు కూడా మీ జీవన్ రెడ్డి వాళ్ళు కూడా ఇచ్చినట్టున్నారు కదా లెటర్ కూడా ఎమ్మెల్యే.
అవును అవును, మీకు మీకు లెటర్ పంపించిన చూసిర్రు కదా.
అవును, అయితే ఐదో విడతనే మీది. ఇప్పుడు ఒక్కొక్కరి చేయడం అనేది పాసిబుల్ కాదు, అన్నీ కలిపి ఒకేసారి ఐదో విడతలు చేస్తారు అని అంటున్నారు. అది సమాచారం.
అంటే ఐదో విడత అంటే ఎప్పుడన్నా ఇంకా?
అది మార్చి థర్టీ ఫస్ట్ లోపు ఉండాలి నా ఎక్స్పెక్టేషన్.
అవునా? అయితే ఈ పేసీ మీ మినిస్ట్రీ పేసీకి చేస్తే తను ఏమంటుండంటే ఈ కరెక్షన్స్ కొన్నిటితో ఆగిపోయినాయి ఉన్నాయి. ఫోర్త్ ఫేజ్ లో కూడా డీబీటీ ఇష్యూ, ఆధార్ ఇష్యూ, ఇంకా వేరే ఇష్యూస్తో ఆగిపోయినాయి ఉన్నాయి.
అవును
దా- దాంతో పాటు తొమ్మిది వందలు ఎనిమిది వందల మంది ఉన్నారు అంటున్నారు నా టూ లాక్స్ బిలో వాళ్ళు. అతను చెప్తున్నది మేబీ అయితే గిన ఈ ఫిబ్రవరి చివరి వరకు చెయ్యాలి, అది గ- ప్రభుత్వ నిర్ణయం మీద ఉన్నది అని అంటుండు.
ఎగ్జాక్ట్లీ. బట్ ముఖ్యమంత్రి కూడా లెటర్ రాసినట్టుండగా జీవన్ రెడ్డి గారు.
అవును అవును రాసిండు అన్న. మొన్న పోయి కలిసినాం, మా ఎమ్మెల్యేని కూడా కలిసినాం. మా ఏది మా ధర్మపురి ఎమ్మెల్యేని కలిసినాము.
చూసిన నేను, అవును.
కలిసి ఆ, ఫోటో కూడా పంపినాం మీకు. నా ఇట్లా ఉంది మా సమస్య అది అంటే తీసుకున్నాడు, వాళ్ళ పిఏకి చెప్తున్నాడు ఇలాంటి ఇష్యూ ఎంతమందిది ఉన్నదో మన జిల్లా వ్యాప్తంగా ఈ డేటా అంతా కలెక్ట్ చెయ్యు, కలెక్ట్ చేస్తే ఇది నేను చేపించే బాధ్యత నాది అని చెప్పిండు. రుణమాఫీ చేపించే బాధ్యత నాది. లెటర్ ఈయన పంపించండి అన్న, ఈ లెటర్ పంపించండి కానీ దీని ఇంపాక్ట్ ఉంటుందా లేదా అనేది డౌట్ వస్తుంది.
అది ఆయనైతే ఒక ఎమ్మెల్సీ, పైగా సీనియర్ నాయకుడు.
అవును. ఉమ్, ఉమ్,
జీవన్ రెడ్డి సార్ పంపిండు అంటే ముఖ్యమంత్రి చూస్తాడు ఫస్ట్ అయితే, అసలు అది ఏంటిదో గమనించారన్నా గమనిస్తాడు ఏం జరిగిందనేది.
ఉమ్, అదే.
కాబట్టి అలా దృష్టికి వెళ్తే చాలు అనేది మన ఆలోచన అంతే. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరు కష్టపడ్డా ఎవరు కష్టపడ్డా లాస్ట్కు చివరికి ముఖ్యమంత్రి దృష్టికి పోయింది అనుకో, ఏ చేసేయండి వీళ్ళు కొంతమంది ఉన్నారు కదా అంటే మనకు బయటపడిపోతాం, అది మన నమ్మకం. ఇప్పుడు ఇగో మీరు పంపించిన లెటర్ చూపిస్తున్నా లైవ్లో నేను. ఇగో టి జీవన్ రెడ్డి, ఇది మీరే కదా రాపిచ్చింది. హలో హలో కట్ అయిపోయింది, బట్ ఇగో ఇది జీవన్ రెడ్డి గారు పంపినటువంటి లెటర్.
హలో, కట్ అయింది.
అన్న కట్ అయిందా?
అదే ఓపెన్ చేస్తున్నా, మీ లెటర్ ఓపెన్ చేస్తున్నా.
ఉమ్,
ఇగో ఇది letter, T Jeevan Reddy M L C graduate constituency అంటూ ఇగో ఎనుముల రేవంత్ రెడ్డి గారికి తను చెప్పినటువంటి విషయం, భర్త పేరిట పట్టాదారు పాస్బుక్ కలిగి ఉన్నప్పటికీ భార్య పేరిట రెండు లక్షల లోపు పంట రుణాలు కలిగిన వారికి రుణమాఫీ చర్యల నిమిత్తం అంటూ పూర్తిగా అది ఎందుకోసం జరిగినాయి, వాళ్ళు ఎందుకు ఇక్కడ నుంచి వేరే దేశాలకు పోవాల్సి వచ్చింది, ఉపాధి లేక ఇబ్బంది పడి అక్కడ పోయి మరి ఇలా వాళ్ళ పేరు మీద ఉండాల్సిన లోను అలా భార్యల పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయితే మరి వాళ్ళకు పాస్ రుణమాఫీ జరపాలని చెప్పేసి రుణమాఫీకి వాళ్ళను అర్హులుగా చేయాలని అర్హత కలిగి ఉన్న వారిని పరిశీలనకు తీసుకొని అటు కుటుంబాలకు లబ్ధి చేకూర్చగలరని మనం చేస్తూ ఎవరెవరికి రాసిండు ఇది, భట్టి విక్రమార్కకు రాసిండు, తుమ్మల నాగేశ్వరరావుకు, అట్లే principal secretary agriculture cooperation, okay, the commissioner of agriculture cooperation, okay, ఈ నలుగురికి రాసిండు. ముఖ్యమంత్రికి చెప్తూ ఈ నలుగురికి రాసిండు.
అవునవును.
ఓకే ఓకే సో మీరు బాగానే పోరాటం చేస్తూ ఉన్నారు, ప్రయత్నం మామూలు పోరాటం కాదు ఇది.
ఆ, కలిసిన
మరి
పోయినాము, పోయి కలిసి
తలుచుకుంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ఒకసారి మరి మనము సరే నేను నీకు ఇలా మెసేజ్ పెడతలే ఏం చేద్దాం అనేది.
ఉమ్, అన్న అయితే అన్న మీరు ఒకటి ఫార్మర్ గ్రూప్ అన్నారు, యాక్చువల్ యాడ్ చేయట్లేదు,
అరే ఉంది, అది గ్రూప్ ఉంది. ఆ కమతం బాలచంద్రన్న లైవ్లో ఉంటే ఒకసారికి ఈ నెంబర్ యాడ్ చేయవా, ఆయన ఉన్నాడు, నేను చెప్తా, చూస్తాడు రోజు మన లైవ్.
నంబర్ యాడ్ చేయరు అన్న.
మీ మీరు ఒకసారి ఇప్పుడు వాట్సాప్ యూట్యూబ్ లైవ్ ఉంది కదా, ఆ లైవ్లో ఒక మెసేజ్ పెట్టండి మీ నెంబర్తో.
అవును, చాలా పెట్టినా అన్న, మీరు చూడట్లేదు యాక్చువల్. నేను లాస్ట్ టైం two three times పెట్టినా.
నాకు కాదు పెట్టడం, అక్కడ పెట్టి పెట్టండి, మీ నెంబర్ టైప్ చేసి పెట్టండి, మీది యాడ్ చేస్తారు.
సార్ మీరు చెప్పండి ఈ నంబర్ ఆయనకు అర్థమవుతుంది
ఇప్పుడు చెప్పనా, డబల్ నైన్ ఇది ఒక్కసారి గ్రూప్లో యాడ్ చేయండి బాలచంద్ర అన్న, నేను పెట్టిస్తా ఇప్పుడే, మన లైవ్ అయిపోయేలోపు మీ నెంబర్ యాడ్ అయిపోతుంది.
అని.
ఓకేనా బ్రదర్?
ఓకే అని ఇంకొక విషయము, దీని ఆ, మన జీవన్ రెడ్డి ఇంకేం చెప్పిర్రు అంటే ఆది శ్రీనివాస్ కూడా పోరా, ఆది శ్రీనివాస్ కూడా కొట్లాడుతురు, ఈయన ఉన్నాడు అన్న వేములవాడ ఎమ్మెల్యే, ఆయన ఆ, ప్రభుత్వ విప్ ఆయన, ఆయన కూడా దీని గురించి వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకుపోయిండంట.
చెప్పండి. తెలుసు, వేములవాడ ఎమ్మెల్యే విప్పు, ప్రభుత్వ విప్పు.
అంటే మేము పోయి కలిసిన రోజు చెప్తుండు మాకు, సరే ఇష్యూ అంటే ఇది మన ఆది శ్రీనివాస్ ఆయన కూడా పాపం ఇది దీని గురించి చాలా సార్లు వాళ్ళకు చెప్తా ఉన్నాడు. మన సైడ్ నుండి ఎక్కువ ఉన్నారు ఇంకా ఈ ఇష్యూ అంటే సార్ ఇట్లా అంటున్నారు వాళ్ళు, ఇట్లా ఎట్లా లోన్ తీసుకుంటారు, కమిషనర్ ఆఫీసర్లు ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఆయన చాలా కోపడుతుండు, తిడుతున్నాడు. వాడికి వాడికి ఏం తెలుసు మన పరిస్థితులు, గ్రౌండ్ లెవెల్ వర్కర్లకు తెలీదు, తుమ్మల నాగేశ్వరరావుకు తెలుసు ఈ విషయం అని అంటుండు. తుమ్మల నాగేశ్వరరావుకి తెలుసు ఈ విషయము, నేను భట్టి విక్రమార్కకు కూడా మాట్లాడినా, భట్టి విక్రమార్కకు మాట్లాడిన ఆది శ్రీనివాస్ కూడా ఈ విషయం గురించి చాలా సార్లు వాళ్ళతో డిస్కస్ చేసిండు, ఆయన కూడా లెటర్ పెట్టిండు.
అని అంటున్నాడు.
మనకు చేయకుండా ఎక్కడ బోరిల్లు, అది నా నమ్మకం.
అదే విషయం అని
ఒకరోజు లేట్ ముందు వెనక కానీ కానీ అదే మనకు తిక్కలేస్తుంది, అసలు చేస్తారా చేయరా, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడైతే చెప్పరు.
ఆ, అది విషయం అన్న. అవుతుంది అంటారు, ఎప్పుడైతే చెప్పరు.
ఓ గ్యారంటీ లేదు, ఓ లెక్క లేదు, ఓ పత్రం లేదు.
ఈ- అది ఏంది అమ్మ చూస్తుండే వరకు ఇంకో రెండు మూడు నెలలు అయితే రెన్యువల్కి టైం వచ్చింది అన్న.
లక్షల కోట్ల బడ్జెట్లో మనకు ఇవ్వాల్సింది ఒక లక్ష రెండు లక్షల రుణమాఫీకి అంతే ఒక రైతుకి.
రుణమాఫీ దీనికి ఇప్పుడు ఈ బాధ అంతా ఏంది అంటే ఈ కే kcr అప్పుడు కూడా కాలేదన్న.
లక్షల కోట్ల బడ్జెట్ ఈ రాష్ట్రంది.
ఈ బాధ ఏంది అని అంటే మాది లక్ష యాభై ఉండే, ఆ, అప్పుడు లక్ష పదివేల వరకు చేసిండు, ఎలక్షన్ కోడ్ పడ్డదని ఆపేసిండు.
అప్పుడు కాలే.
ఆ, ఇప్పుడు ఇప్పుడు చూస్తేనేమో ఇట్లాంటి ఇష్యూస్ తోని స్టాప్ చేసి ఇంతమంది దగ్గర దింపుతా ఉన్నాడు మమ్మల్ని. కలెక్టర్ దగ్గర పోతే
బట్ మీ ప్రయత్నం మీ ప్రయత్నం వృధా కాదు బ్రదర్, తప్పకుండా నేను మీకు సపోర్ట్గానే ఉన్నా. ఇంకా ఏదైనా ప్రయత్నం ఉంటే కూడా చేద్దాం. నేను మీకోసం అడుగుతూనే ఉన్నా.
అన్న
మంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మంత్రితో కూడా మాట్లాడి మీకు అందరికీ చూపిస్తా. నేను మొన్న పోయింది అందుకే గాంధీ భవన్కి. చాలామంది నేను మీకు ఒకటి చెప్పాలి, నేను గాంధీ భవన్కి పోయి ఇంటర్వ్యూ చేసిన కదా, అయితే అక్కడ నన్ను ఎట్లా చూసిర్రు తెలుసా?
చెప్పండి. అవును.
నేను రోజు వీళ్ళ గురించే మాట్లాడుతున్నా కదా, నేను పోయి ఇట్లా నిలబడ గుర్తుపడతారు కదా కొంతమంది కార్యకర్తలు, రోజు చూస్తారు కదా మన వీడియోలు, మా సార్ని ఇట్లా తిడుతుండు, ఈయనెందుకు ఇట్లా వచ్చిండు, ఈ నోలు అన్నట్టు చూసిర్రు.
ఆ, ఉమ్, ఉమ్. అవునవును అవును. ఉమ్,
మీరు ఒకసారి గమనించండి, గతంలో kcr ను తిట్టిన సీనియర్ జర్నలిస్టులు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. ఎన్నడన్నా బీఆర్ఎస్ భవన్ బొంగ చూసిర్రు ఎవడన్నా?
అవును.
ఎన్నడన్నా ఇప్పటికన్నా ఇప్పటికన్నా kcr ను తిట్టిన వాళ్ళు ఎవరన్నా పోతురా?
అవును. లేదు.
బీఆర్ఎస్ భవన్కి పోగలుగుతారా? పోరు. అంటే వాళ్ళ ఆడికి పెట్టుకుంటారు అట్లా, మేము పోవాల్సిన అవసరం లేదన్నట్టు దూరం ఉంటారు. అయినా నేను గాంధీ భవన్ మెట్లెందుకు ఎక్కినా చెప్పుర్రి? నేను ఎంత ధైర్యం చేసినా తెలుసా?
సమస్య గురించి పో ఉమ్,
ఇంకోటి, ఆనాడు ఎవరు ఆ యూత్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం నడుస్తూ ఉంది, మొత్తం యూత్ ఉన్నారు, వేల మంది ఉన్నారు.
ఉమ్,
నన్ను గుర్తుపట్టిర్రు, కొంతమంది ఉరుమురుమి చూసిర్రు నన్ను.
ఉమ్,
అద్దంకి దయాకర్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు పక్కకున్న పోరగండ్ల ముఖాలు చూడురు మీరు, నన్ను ఇట్లా ఉరుమురుమి చూస్తారు ఆ ప్రశ్నలు అడుగుతుంటే.
ఉమ్. ఎందుకని ఇరిమిరిమి చూడడం ఎందుకు? సమస్య గురించి పోరాటం చేయి, ముఖ్యమంత్రి దగ్గర కూర్చో.
నేను సమస్య గురించే మాట్లాడుతున్నా, నాకు ఇండివిజువల్గా ఎవరితో తగాదా లేదు, పంచాయతీ లేదు కాబట్టి నేను పోయినా. కానీ అలా కనిపిస్తుంది అన్నట్టు, సీఎంను తిడతాడు, తుమ్మల నాగేశ్వరరావుని తిడతాడు,
సీఎంని తిట్టే వట్టి ఎందుకు తిడతారన్న? ఇట్లాంటి సమస్యల మీద స్టాప్ చేసి రైతుల్ని గోస చేస్తుండు. మీరు దాని గురించి పోయి మీకు సాతనైతే చేపియాలి కదా.
మంత్రులను తిడతారు, మంత్రులను తిడతాడు, ఈయన అందరిని తిడతాడు, congress వాళ్ళు అంటేనే ఇట్లా అంటారు.
తిడతారన్న. ఇప్పుడు ఇప్పుడు మా వాయిస్ మీరు వినిపిస్తుర్రు, మేమే అంతే కదా.
నేను నేను ఆ ధైర్యంతో పోయినా, అది నేను చెప్పేది. అంటే కొంతమంది ఆ ధైర్యంతో నేను పోయినా కదా, ఇక కొంతమంది
అవును, మా వీళ్ళందరినీ వీళ్ళందరినీ కలిసే అవకాశం లేదు కదా మాకు.
మీకు లేదు నాకుంటుంది.
ఆ,
పైగా నేను అక్కడ పోయింది కూడా ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు కనబడ్డారు నాకు, భట్టి విక్రమార్కను, సీతక్కను, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, ఎవరన్నా అడుగుదాం అనుకున్నా.
అన్న వీళ్ళను వీళ్ళను మీరు అడగగలిగితే ఆ, సమస్యకు పరిష్కారం దొరికినట్టు అయిద్ది అన్న.
తుమ్మల నాగేశ్వరరావునే పట్టుకుందామని ట్రై చేసిన నేను, అడిగిపోతే లేడు ఆయన.
ఈయన ఈయన కానీ ఇప్పుడు మన భట్టి విక్రమార్క కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళ అయితే మాత్రమే మన సమయ ఇప్పుడు ఏదైతే రైతుల ఇష్యూస్ ఉన్నాయో దీనికి కరెక్ట్ గా సొల్యూషన్ దొరుకుద్ది అన్న.
వీళ్ళని పడితే మాత్రమే దొరుకుద్ది. ఇవి ఇప్పుడు అద్దంకి దయాకర్ ఏం చెప్పినా కూడా ఆయనది ఏముందన్న, ఆయనది ఏది లేదు కదా.
అంటే అన్న నేను నా ప్రయత్నాన్ని ఎవరు కూడా తప్పు పట్టొద్దు, చెప్తా నేను కారణం కూడా.
ఉమ్,
అద్దంకి దయాకర్ అంటోడు congress పార్టీలో ఒక నాయకుడే, ఆయన ముఖ్యమంత్రిని రీచ్ కాగలిగిన నాయకుడే, ఆయనకు ముఖ్యమంత్రికి మంచి టచ్ ఉన్నది.
అవును.
ఇంకొకటి తెలుసా, congress పార్టీ నాయకుల నోట్లోంచి చెప్పించాలే ఇంకా ఉన్నారు రైతులు రాష్ట్రంలో అని, అది నా టార్గెట్.
ఉమ్.
అది ఇలా ఆరుమూరు వినయ్ రెడ్డి ఎంత మంచిగా చెప్పిండు అన్న,
ఆయనకుంది అవగాహన ఉంది, ఆయన మాట్లాడేది ఓకే.
ఎట్లా అట్లా అట్లా అంటే ఆరుమూరు వినయ్ రెడ్డి ఏం చెప్పిండు? ఇప్పుడు ముఖ్యమంత్రి ఏమో వంద శాతం మాఫీ అయిపోయిందని చెప్పిండు, అవునా?
ఉమ్, అవును.
మరి వినయ్ రెడ్డి ఏం చెప్పిండు? నలభై శాతం కూడా కాలేదు, పోతే అడుగుతున్నారు, బాధ అవుతుంది, రైతుల కోసానికి మాట్లాడమని మా ఏరియా ఆర్మూరు, జగిత్యాల, మెట్టుపల్లి, కోరుట్ల, నిజామాబాద్ ఏరియాల అర్బన్ రూరల్లా ఇట్లా ఈ సమస్యలు ఉన్నాయని అన్నడా లేదా?
అవునవును.
ఇది ఏడదాకా పోతుందన్నా అంటే ఒట్టిగానే పోతుందా? ఒక నాయకునితో నాయకుని నోట్లోంచి ఇంకా దొంగలు ఏం చెప్తారు జనరల్గా, ఏ అయిపోయింది మేము చేసేసినాం, ముఖ్యమంత్రి చెప్పిండు కదా అయిపోయిందని తప్పించుకోవాలి.
ఉమ్,
నేనేమంటున్నా, మనం మన ఒత్తిడి రైతుల ద్వారా ఇలా నాయకుల వాళ్ళ నాయకుల నోట్లోంచి చెప్పించాలి, తర్వాత తద్వారా పెరుగుతుంది అది ప్రెజరు. మనకు ఎంత అవకాశం ఉంటే అంత.
అవును.
ఒప్పుకున్నారా లేదా?
అవును.
నాకు ఇది ఇది ఉపయోగపడుతుందా లేదా? రేపు పొద్దుగల మంత్రి దగ్గరకు పోతా నేను.
ఆయన ఏం ఇన్ఛార్జ్, ఎక్కడ ఇన్ఛార్జ్ అన్న? ఆర్మూరా, నిజామాబాద్?
ఆయన ఆర్మూర్లో పోటీ చేసి ఓడిపోయిండు, congress క్యాండిడేట్ అయినా, ఒట్టి ఆయన కాదైనా, congress ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా.
అచ్చా, congress క్యాండిడేట్ ఆయన. ఆయన ఆయన అంటున్నాడు కదా అన్న, ఆయన నేను విన్నాను, మీరు నిన్న ఒక క్లిప్పింగ్ పెట్టారు కదా, ఇట్లా భర్తలు ఇలా దేశం పోతారు, దేశం పోతే వాళ్ళ పేర్ల మీద మీరు చెప్తున్నారు, పట్ట పాస్ పుస్తకం ఒకరి పేరు మీద, క్రాప్ లోన్ ఒకరి పేరు మీద ఉందన్న.
అవును.
అంటే వీళ్ళే కూడా ఆయన కాకపోతే ఏం ఎప్పుడు చేస్తారనేది చెప్పట్లేదు, కానీ ఇట్లాంటి ఇష్యూస్ తోటి అయిపోయినాయి బ్యాంక్ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నారు.
అంటే నేను అడిగేది ఆ ప్రశ్న అయితే వాళ్ళ మైండ్లో ఉంచన్నా లేదా మనం? నేను గాంధీ భవన్ పోయింది ముఖ్యమంత్రి కావాలి ఒకడు అంటాడు ఇక అన్న ఇవన్నీ వాడిని విని లట్టగాన్ని పొట్టుగాన్ని అడిగే బదులు చక్కగా ముఖ్యమంత్రిని అడగద్దా అంటే ముఖ్యమంత్రికి నువ్వు రీచ్ అవుతావా?
అవునవునన్న. అంటే ఉమ్,
నీతో అవుతుందా?
లేదు కదా, కాదు కదా,
నువ్వు అదే నన్ను అనేటోడు రీచ్ కాలుతాడా? ఎందుకు ఉత్త మాటలు పనికొచ్చేటి మాట్లాడాలి, ఏదన్నా నిజంగా అయ్యేటట్టుగా చేయాలి.
లేదు. ఉమ్,
ఇంకోటి చేసేటోని కాళ్ళలో కట్టబెట్టొద్దు.
ఉమ్,
నేను వాడికి ధైర్యం చేసిపోయిందా ఎవరు దొరికితే వాళ్ళు అడుగుదామని. ఇంకోటి అది తప్ప నేను ఏమైనా టైంపాస్గా అడిగినా వాళ్ళు ఏమన్నా వేరే రకంగా వేరే ప్రశ్నలు ఉన్నాయా?
ఉమ్,
నా టార్గెట్ అంతా, ఎందుకంటే డైరెక్ట్ పోగానే రైతుల గురించి అడిగితే కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఏ టైప్లో అడగాను ఆ టైప్లో తీసుకుపోయి వాళ్ళ నోట్లకించి ఇంకా రైతు రుణమాఫీ కాలేదు, rythubharosa పడాలి అని అనిపించాలి. అది మన మనం టార్గెట్ పెట్టుకున్నది, ఆ నాయకులతో అనిపించాలి.
ఉమ్,
అయితే ఇగో కింద చూడు, నేను ఇదే వీడియో చూపిస్తా ఉన్నా ఇప్పుడు ఓపెన్ చేసిన, నువ్వు చూడు ఇక్కడ ఏం పెట్టిర్రో చెప్తాను నేను నీకు.
ఉమ్.
దీన్ని బట్టి ఆలోచన చేయరు ఒక్కసారి. వాళ్ళు ఏమంటారు అంటే ఒకళ్ళు ఒక ఒక పెద్ద మనిషి, నేను రేవంత్కి అమ్ముడు పోయిన నరేష్ అని పెట్టిండి కామెంట్ ఒకడు. అంటే నేను గాంధీ భవన్ మెట్లెక్కితే గాంధీ భవన్ పోతే వాళ్ళకి అర్థమైంది ఒక ఇది రేవంత్కి అమ్ముడు పోయిన నరేష్.
రేవంత్ కి అమ్ముడు పోతే ఈ వంద శాతం రుణమాఫీ అయిపోయింది, ఇంకేది అని చెప్పాలి కదా.
ఏ అది నేను నేను బ్రహ్మాండంగా చెప్తుంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి లాంటి మొగోడే లేడు, ఈ ఈ మొత్తం దేశంలో లేడని చెప్తుంటే. ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన మొగోడిని ఒక్కరిని చూపెట్టు ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అని చెప్తుంటే.
ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఇందుకే వాయిదా పడ్డట్టుంది అన్న.
వాయిదా పడ్డాయి వాయిదా పడ్డాయి.
ఈ
నేనేమంటున్నా, నేను ఈ రేవంత్ అమ్ముడు పోయిండని నన్ను ఇట్లా మాట్లాడితే సరే నాకేం బాధ లేదు, ఈ కామెంట్కు చూసి ఆగిపోయేటోను కాదు, నేనేం కాదు. కానీ మీరు కూడా ఈ లట్టుగా అడుగుడు పొట్టుగా అడుగుడు కాదు, వాళ్ళు ఒక ఇన్ఛార్జ్ స్థాయిలో ఉన్నారు, వాళ్ళు మంత్రుల దగ్గరికి రీచ్ కాగలుగుతారు, ముఖ్యమంత్రి దగ్గర పోగలుగుతారు. ఇంకోటి, ఇలా అద్దంకి దయాకర్ వీడియో ఎంతమైంది తెలుసా మీకు? అరవై ఐదు వేల దాకా చేరింది. ఈ రాష్ట్రంలో అరవై ఐదు వేల మంది చూసిర్రంటే అధికారుల దృష్టికో మంత్రి దృష్టికో పోకుండా ఉంటుంది అది, congress గ్రూప్లో షేర్ కాకుండా ఉంటుంది అది.
ఈ అద్దంకి దయాకర్ మాట్లాడిండు అన్న ఇప్పుడు ఈ గల్ఫ్ ఇష్యూ గురించి?
ఆయనకు ఆయన మాట్లాడలేడు, ఆయనకు ఐడియా లేదు అది.
ఆయనకు ఐడియా లేదు. ఇప్పుడు ఈయన మాట్లాడారు, మీరు అన్నారు కదా వెంకటరెడ్డి ఆయన
ఇక్కడ చూడండి, ఇగో వినయ్ రెడ్డి తూటు పాలిష్గానే అడుగుతున్నావు, వేస్ట్ టైం అంటూ. అరే నీకు ఏం ప్రయత్నం చేయాలన్నా చేయాలి, నువ్వు అడుగు మరిపోయి.
ఉమ్,
ఇప్పుడు నీకు నేను చక్కగా ముఖ్యమంత్రిని అడిగేటట్టు అయితే గీడెందుకు నిలబడుతుంటే, గీ వార్తలు ఎందుకు చెప్తుంటే నేను? మన ప్రయత్నం వాళ్ళకి రీచ్ కావాలంటే ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలు వెతకాలి. అరే గొంగలి పురుగునైనా ముద్దు పెట్టుకోమని చెప్పిండు ఆ kcr తెలంగాణ ఉద్యమంలా, తెలంగాణ సాధన కోసము గొంగలి పురుగైనా సరే ముద్దు పెట్టుకుందామన్నాడు. మనము ఎవడనేది కాదు, మనకు కావాల్సింది మనకు ఎట్లా చేసుకుందాం, అలా నోట్లకి వెళ్ళి రప్పియాలి, రేపు పొద్దుగాల వాళ్ళు కూడా ప్రెజర్ చేసేటట్టు తయారు చేపియాలి, పైగా మంత్రితో కూడా ప్రూఫ్ చూపెట్టాలి.
ఉమ్,
చూడ ఇవో ఎవడన్నాడు చెప్పు. ఇప్పుడు ఏమన్నాడు అద్దంకి దయాకరు, కేయా వాడో ఎల్లా మళ్ళా పుల్లే అడిగితే నన్ను నచ్చి అడుగుతున్నావా, కేటీఆర్ ఏం బీకీరప్పుడు ఏం చేసిరు పదేళ్ళ అని అన్నాడా లేదా?
ఉమ్.
ఈ మాటను ఒకవేళ ఈ మాటను రేపు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటే కూడా నేను అన్నది కాదు, నేను పుట్టించింది కాదు సార్, చూడండి మీ ఆర్మూర్ ఎమ్మెల్యే క్యాండిడేటు, ఇగో చూడండి మీ అద్దంకి దయాకరు రేపు ఎమ్మెల్సీ అవుతుండు, మీకు ఎరకనా? రేపు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ రేపు చట్టసభలు ఉంటాడు.
ఎవరు
ఇప్పుడు మార్చిలో వస్తుంది కదా, ఫస్ట్ వీక్లో మీకు ఎమ్మెల్సీ కాకపోతే నన్ను అడుగురు ఆయన.
నా నామినేటెడ్?
మరి చట్టసభలో పోయేటోడు తెలుసుకోన్నా లేదా ఈ సబ్జెక్ట్ అంతా?
అవునన్న.
అయితే దీంతో పాటు రేపొద్దున వాళ్ళ ప్రూఫ్స్ చూపెట్టచ్చు. మీ congress కార్యకర్తలు congress నాయకులే కాదు, ఇగో చూడండి ఇంత పెద్ద నాయకులు కూడా రుణమాఫీ పూర్తి చేయలేదని చెప్తున్నప్పుడు నువ్వు ఎట్లా చెప్పినావని అడగనీకి ధైర్యం ఉంటుంది, మన తాడ ప్రూఫ్ ఉంటుంది. ఇది ఒక మార్గం అంతే. ఓకే అన్న,
ఈ rythubharosa కూడా పడలేదన్న. మాది రెండు ఎకరాల ముప్పై రెండు గుంటలు ఉంది. రెండు ఎకరాల ముప్పై రెండు గుంటలు.
వస్తుంది వస్తుంది పడుతుంది పడుతుంది అన్న.
అయితే ఏ ఏవోని అడిగితే ఏమంటున్నాడు అని అంటే ఆల్రెడీ బిల్స్ సబ్మిటెడ్ అని చూపిస్తుంది, మీ డీటెయిల్స్ చెక్ చేయించుకున్నా నేను. పట్టా పాస్ పుస్తక పట్టా పాస్ పుస్తకం ఉన్న ఆధార్ కార్డు పంపమంటే పంపిన, బిల్స్ సబ్మిటెడ్ అంటున్నాడు కానీ డబ్బులు పడలేదు. వీళ్ళేమో మూడు ఎకరాల వరకు పడిపోయినాయని వీళ్ళు పేపర్ స్టేట్మెంట్లు ఇస్తుర్రు, వీళ్ళు చెప్తా ఉన్నారు. ఏం దిక్కుమాలిన గవర్నమెంట్ ఏందనేది.
ఆ, తింపి తింపి సంపుతుర్రు, ఇటు తిరుగుడా అటు తిరుగుడా, ఈ రుణమాఫీ కాలేదని ఇటు తిరుగుడు అయింది,
ఇటు తిరుగుడు అవుతుంది, రైతు బంధు పడలేదు అటు తిరుగుడు అవుతుంది, ఎవరి దగ్గరకు పోవాలి ఏం అడగాలనో ఏం అర్థం కాకుండా అయిపోయింది.
ఇటు తిరుగుడు అవుతుంది. ఆ, ఈ ఎమ్మెల్యేని కలిస్తేనే ఇప్పుడు ఒక్క క్విక్ గా రియాక్ట్ అయింది ఒక జీవన్ రెడ్డి సారే అన్న. ఇక వాస్తవంగా చూడండి, ఆయన నేను పోయే ముందుకే ఆల్రెడీ పంపించేసిండు, ఆయన నా కాపీ ఇచ్చిండు, అది నేను పంపి ఆ.
జెన్యున్గా జెన్యున్గా రాసిండు అది నిజంగా నాకు మంచిగా అనిపించింది. అంటే ప్రజా సమస్యని సరే అది వంద మందికి ఉన్నా ఐదు వందల మందికి ఉన్నా వెయ్యి మందికి ఉన్నా అది నీ సమస్య సమస్యగా గుర్తించిండు చూడు, అది బ్రహ్మాండం.
ఉమ్.
నేను డే వన్ నాడు కూడా మాట్లాడినాడు అదే చెప్పిన, అసలు దుబాయ్ ఎందుకు పోయారు పాపం, గల్ఫ్ పోయిందే ఉపాధి లేనో లేక పోయింది, ఏం మస్తు లక్షల కోట్లు సంపాదించుకొచ్చుకొని ఏమన్నా ఏనిక ఇక్కడ ఉపాధి లేకనే గతంలో నష్టపోయారు కాబట్టి పోయినరు పని చేసుకుంటారు.
ఉమ్.
వాళ్ళ బార్ల పేరు మీదకి లోన్లు ట్రాన్స్ఫర్ అయితే గవి చేయకపోతే ఎందుకే అడిగినా లేదా నేను డే డే వన్ నాడే.
మళ్ళా అది కూడా అన్న ఒకసారి వినండి, అది తీసుకునేది కూడా ఉన్న భూమి ఎంత అన్న, రెండు ఎకరాలు మూడు ఎకరాలు, వాళ్ళు ఇచ్చే లోన్ కూడా రెండు లక్షల లోపే ఇస్తారు వాళ్ళు.
కరెక్ట్.
ఆ రెండు లక్షల లోపు పది ఎకరాలు కాదు, పదిహేను ఎకరాలు కాదు. నిజంగా మా నాన్న దేశం పోతే సంపాదించిన పైసలు ఎంత అన్న, నెలకి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వచ్చేటి అంతే.
సరే బ్రదర్ నేను చెప్తా, మాట్లాడతా మళ్ళీ మీతో.
ఓకే అన్న, ఒకసారి గ్రూప్లో యాడ్ చేపియండి.
ఓకే ఇప్పుడు చేపిస్తా, ఇప్పుడు అయిపోతుంది చూసుకోను.
ఇంకా ఈ ఎంతమంది ఉన్నారు ఇంకా తెలుస్తుంది. కానీ
అదే అదే లైవ్ అయిపోయేలోపు నీకు యాడ్ అయిపోతాను, ఓకేనా?
ఇది అంటే ఫిఫ్త్ ఫేజ్ అన్నారు అన్న, మరి ఇది ఎట్లా అంటారు, ఎప్పుడు పెడతాడన్న ఈ fifth phase?
Yes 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 waiting waiting March thirty first మనం అనుకుంటున్నది.
అప్పటి వరకు అయ్యా ఉంటుందా
మధ్యలో ఏమన్నా ఛాన్స్ ఉంటే చూద్దాం, అందుకే నెక్స్ట్ ఏం తెలుస్తుందో దాన్ని బట్టి నేను ఖచ్చితంగా అప్డేట్ ఇస్తా.
అన్న? అన్న మీరు నెక్స్ట్ ఇంటర్వ్యూ కొంచెం పెద్దోళ్ళనే పట్టండి అన్న, మీరు మంత్రినే పట్టండి.
అంటే దొరకాలి కదా, ఇప్పుడు నేను నన్ను చూస్తేనే అరే రోజు నన్ను తిడుతుంటే వీడికి ఎందుకు ఇవ్వాలన్నట్టు ఉంటుంది వాళ్ళకి.
అవ్వ. లేదు
అయినప్పటికీ నేను ఏదో మైక్ పెట్టన్నా అడుగుతాను నేను లాస్ట్కి.
ఇప్పుడు నాకు తెలిసి ఏ న్యూస్ ఛానల్ కి లేదన్న, ఇప్పుడు రుణమాఫీ మీద ఉన్న మీకున్నంత గ్రిప్పు ఏ ఇష్యూ గురించి అనేది ఏ న్యూస్ ఛానల్ కి లేదు, ఏ ఛానల్ కూడా లేదు.
అంటే రైతులకు సంబంధించిన దాన్ని మనం పట్టుకున్నాము, ప్లస్ దాని మీద నిలబడ్డాం మనము. We stand for farmers. అందుకే మనకి దీని మీద అవగాహన చేసుకున్నాము, ఇంకా రోజు రోజు అప్డేట్ తీసుకుంటున్నాం. వేరేటోళ్ళకి ఎందుకు ఉంటుంది, వేరేటోళ్ళు డైలీ వార్తలాగా చెప్పుకొని వెళ్ళిపోతారు.
ఉమ్.
ఒకటి బ్రదర్, ఇంకోటి యూట్యూబ్ ఛానల్స్ అయినా ఏవైనా ఎవని పొట్టకే వాడు పెట్టుకున్నాడు లెక్కకైతే, ఎవని బతుకు దరువుకే వాడు పెట్టుకున్నాడు.
ఉమ్. ఉమ్, అవును అవునవును.
బట్ నేను ఒక స్టాండ్ తీసుకున్నా కాబట్టి దానికోసం నేను ఎంత దాకైనా తెగిద్దామని డిసైడ్ అయినాం కాబట్టి నడుస్తుంది తప్ప, లేకపోతే అందరి లెక్క నేను కూడా గదే ప్రయత్నం చేస్తే నాలుగు రోజులు నడిపించి వేరే వార్త వేసుకుంది ముందట కదా.
ఉమ్. క-
ఎంతసేపు ఇప్పుడు వీళ్ళని వీళ్ళని ఇప్పుడు అడుగుడు ఏంది, ఆరు నెలల కింద ముచ్చట ఇది. యాక్చువల్గా రుణమాఫీ స్టార్ట్ అయింది ఆరు నెలల కింద ముచ్చట.
అవును అవునన్న, ఆరు నెలల కింద
ఇయ్యాల నేను ఇంకా ఇప్పుడు దీన్ని లైవ్లో పెట్టాల్సిన అవసరం లేదు. అరే ఇది ఒక మార్గం అని చెప్పిన నేను మీకు. అరే రేపు సక్సెస్ అయితే ఇప్పుడు కష్టపడతాం, బాగానే కష్టపడతాం, తర్వాత తెలుస్తుంది దాన్ని ఎన్నడన్నా పండు ఏదంటారుగా, ఇయ్యాల చెట్టు పెట్టినాం దాని పండు వచ్చినాడు తెలుస్తుంది దాని విలువ.
అవును అవును, కొట్లాడితేనే అన్న తెలిసేది ఏదైనా.
మరి కొట్లాడకపోతే ఊకుందామంటే ఊకుందాం ఎంతసేపు అన్నా. ఇప్పుడు మీరు నిరుత్సాహపడ్డట్టు నేను నిరుత్సాహపడితే ఈ పాటికి ఎప్పుడో బంద్ చేసుకోవాలి నేను.
నేను ఆల్మోస్ట్ అన్న ఇంకెక్కడి దాకా పోవాలన్నా పోయినాయి. ఇప్పుడు ఈ లెటర్ ఉంది చూసి, ఇది కానీ ఫైనల్ స్టెప్ అన్న, ఇక అయిపోయింది ఇది ఫైనల్ స్టెప్.
ఫైనల్ స్టెప్. అవును అవును.
ఈయన నుండి లెటర్ ముఖ్యమంత్రికి పోయిందని అంటే ఇంకా ఆడి వరకు అయిపోయినాం, ఇంకెక్కడ మనం కలిసాం.
నాకు నాకు గనక Tummala Nageswararao appointment దొరికి ఇంటర్వ్యూ చేయగలిగితే, యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్స్కి ఇవ్వరు, పైగా మేము తిడుతున్నాం కాబట్టి మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఇవ్వరు.
ఉమ్, ఉమ్,
అయినప్పటికీ నేను ఒకవేళ ఆయనను అడిగితే నీ ప్రశ్న అడగడంతో పాటు నేను లైన్లో తీసుకుంటా ఆ రోజు, ఓకేనా?
ఉమ్.
నాకు నువ్వు గుర్తున్నావు, నేను లైన్లో తీసుకొని ఆయనతో మాట్లాడిస్తా.
ఓకే అన్న.
సరే ఇగో మరి ఇగో ఇట్లాంటి రైతులు ఉన్నారు, వీళ్ళకి ఎందుకు కాదు అని అడుగుతున్నాను డైరెక్ట్.
లెటర్ చూపియండి అన్న, ఇంకా మీరు సేవ్ చేసుకొని చూడండి, వాళ్ళు ఎమ్మెల్సీ కూడా మీకు రే- రాసిర్రు దీని
అది నేను ఖచ్చితంగా చూపిస్తా, అది నేను ఖచ్చితంగా చూపిస్తా, అది నేను ఖచ్చితంగా చూపిస్తా, అదంతా ప్రూఫ్ పైగా నీతో మాట్లాడిస్తా అంటున్నా, ఓకేనా?
ఉమ్, ఓకే అన్న.
ఓకే అన్న, thank you.